హలో అండి, మా సీతానైతే ఇంకా పంపించలేదు. రేపు సండే, రేపు మార్నింగ్ అయితే వెళ్ళబోతుందనమాట. సో దాని ఫుల్ వీడియో అయితే తీసి అప్డేట్ చేస్తానండి. సో మా ఆవు అయితే కనుక ఒక మంచి ప్లేస్కి అయితే కనుక వెళ్తుందండి. సో ఈవినింగు ఇంకా పిల్లలు వచ్చేసారు, కోడి మేటలు అయితే కడుగుతున్నారు వాళ్ళు. సో ఇంకా కోళ్ళు అయితే వాళ్ళు మూస్తుండగా ఇంకా మూడు ఆవుల కింద కూడా క్లీనింగ్ అయితే చేసేసాను. ఇక దోమలు కుట్టకుండా దోమల పొగ అయితే వేసేసాను అనమాట. సో ఇంకా క్లీనింగ్ సెక్షన్ అయితే ఫుల్ వీడియో అయితే తీసానండి. దాన్ని కింద టైటిల్ కింద ట్యాగ్ చేశాను, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడండి. సో ఇంకా కోళ్ళు అయితే కనుక ముయ్యాలి. ఇదంతా కూడా మా పేడ అనమాట, గెత్తం అంటారు కదా. సో పొలాలకైతే బాగా ఉపయోగపడుతుందండి. సో నెక్స్ట్ పొలం తీసుకుంటే కనుక ఈ గెత్తం అంతా కూడా అక్కడ వేసేసి మంచిగా ఆర్గానిక్గా అంటే ఆవులతో వ్యవసాయం చేయాలి అన్నది కోరిక అనమాట. సో ఇంకా ఇలా పెట్టామన్నమాట. సో చాలా పొడి పొడిగా వచ్చిందనమాట. ఆవు పేడే అనమాట ఇది, ఇంకా ఏది కలిసింది కాదు, అచ్చ.